ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని తొంభై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనము విందాము. సౌందర్య లహరిలోని ఏ శ్లోకమైనా తీసుకుని, అంటే ఎవరి కోరిక వారు తగ్గట్టుగా శ్లోకం ఉంటుంది కాబట్టి, అంటే సంతానం అవనివ్వండి, ఆరోగ్యం అవనివ్వండి, ఒక ధనం అవనివ్వండి, పిల్లలు మాట వినక ఉండ ఉంటూ ఉంటారు, వాళ్ళకి సక్రమ మార్గంలో ఉండాలన్నా, విద్యార్థులకి చదువు బాగా రావాలన్నా, దూర ప్రాంతాల్లో భర్తలు ఉద్యోగం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు మంచిగా ఉద్యోగం చేసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి కష్టం లేకుండా ఉండాలి అన్న, తర్వాత కోర్టు సమస్యలు ఏదైనా ఉన్నా, కొంతమంది భర్తలు చెడు వ్యసనాలు ఉంటూ ఉంటారు కదా, ఆ చెడు వ్యసనాలు వదిలేసి మంచి లక్షణాలతో ఉండాలి అన్న, ఇలా ఎవరికి ఎటువంటి సమస్య, ఎటువంటి దుఃఖం ఉన్నా ఇవన్నీ పోగొట్టేయాలంటే సౌందర్యలహరిలోని శ్లోకాలు తీసుకుని కనుక పారణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయి అని చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదవ శ్లోకము కనుక తీసుకుని పారణ చేసినట్లయితే, ఈ తొంభై తొమ్మిదవ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందంటే ఆరోగ్యం. ఈ రోజుల్లో అందరికీ కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాం కదా, ఒక బీపీ అవనండి, ఒక షుగర్ అవనివ్వండి, ఏదైనా అతి భయంకరంగా మనము బాధపడుతూ ఉంటున్నాం ఆరోగ్యం లేక. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యంతోనే బాధపడుతూ ఉన్నాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఆరోగ్యంగా ఉంటాము. తర్వాత సకల సౌఖ్యములు కలుగుతాయట, సూరత్వము కలుగుతుంది ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే అని చెప్తూ ఉన్నారు. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాం. ముందుగా ఈ శ్లోకంలో శ్రీదేవిని ఉపాసించడం వల్ల కలిగే ఫలితాన్ని, అంటే ఫలశ్రుతిని శంకర్లు వివరించారు. ఈ శ్లోకం సౌందర్యలహరి స్తోత్రానికి ఫలశ్రుతిగా చెప్పుకోవచ్చు. ఇంకా మనం లాస్ట్కి వచ్చేసాం కదా, ఇంకా వంద శ్లోకాలు. ఈ శ్లోకము ఫలశ్రుతి అని చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మనము శ్లోకం గురించి అయితే మనము విందాం. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతిః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరం జీవన్నేవాక్షపిత పశుపాసవ్యతికరః పరానందాభిఖ్యం రసయతి రసం తద్భజనవాన్. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే చూద్దాం. సరస్వత్య లక్ష్మ్య విధిహరి సపత్నః విహరతే రతిః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుష చిరం జీవన్ ఏవ క్షపితపాసు పాస వ్యతికరః పరానందాభిఖ్యం రసయతి రసం తద్భజనవాన్.
టీకా గురించి అయితే మనము విందాము. భగవతి తద్భజనవాన్, తత్ ప్లస్ భజనవాన్, నిన్ను సేవించే భక్తుడు. సరస్వత్య సరస్వతీదేవితోనూ, లక్ష్మ్య లక్ష్మీదేవితోనూ, విధిహరి సపత్నః విధి క్రమంగా బ్రహ్మకు, హరి విష్ణువునకు, సపత్నః శత్రువవుతూ సరస్వతితో విహారం వల్ల బ్రహ్మకు, లక్ష్మితో వివాహ విహారం వల్ల విష్ణువుకు అసూయ కలిగిస్తున్నాడని భావం. విహరతే విహరిస్తూ ఉన్నాడు. రమ్యేణ మనోహరమైన, వపుష శరీరముతో కూడిన వాడై, రతేహే మన్మథుని భార్య అయిన రతీదేవి యొక్క పాతివ్రత్యం పతివ్రతాధర్మాన్ని శిథిలయతి సడలేటట్లు చేస్తున్నాడు, తొలగి తొలగ చేస్తున్నాడు. దేవి ఉపాసనా ఫలితం వల్ల మన్మధుని వంటి సౌందర్యం కలిగి రతీదేవికి అతడు మన్మథుడనే భ్రాంతిని కలిగించి ఆమెకు అతనితో సంభోగమునందు కోరిక పుట్టిస్తున్నాడు. క్షపిత పశుపాస వ్యతికర, క్షపిత నశింపజేయబడిన విదళింపబడిన పశు జీవుల యొక్క పాశ అవిద్య యొక్క వ్యతికరహ సంబంధము కలవాడై పరబ్రహ్మ అయిన సదాశివునితో ఐక్యమై చిరంజీవన్ ప్లస్ ఏవ చిరంజీవి అయి పరానందాభిఖ్యం పరానంద బ్రహ్మాండనమునందు అనే అభిఖ్యం పేరుగల రసం సుఖమును రసయతి అనుభవిస్తూ ఉన్నాడు, ఆస్వాదిస్తూ ఉన్నాడు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే మనం విందాం. తల్లి భగవతి, నిన్ను సేవించే నీ భక్తుడు పండితుడై కవి అయి సరస్వతితో కూడి విహరిస్తాడు. అలాగే నీ భక్తుడు మహాసంపద గలవాడై లక్ష్మీదేవితో కూడి విహరిస్తాడు. అందువల్ల నీ భక్తుడు బ్రహ్మకు విష్ణుకు శత్రువు అవుతాడు. మా భార్యలు ఇతడిపై అనురాగం కలిగి ఇతడితో విహరిస్తున్నారనే అని బ్రహ్మ విష్ణువులు నీ భక్తునిపై అసూయపడతారు. నీ భక్తుడు మన్మథుడి కంటే సుందరుడై మన్మథుని భార్య రతీదేవికి అనురాగపాత్రుడై ఆమె పాతివ్రత్యాన్ని సడలింపజేస్తాడు. ఇంతేకాదు, నీ ఉపాసకుడు చాలా కాలము జీవిస్తాడు. జీవించినంత కాలము సంసార బంధ విముక్తుడై అంటే జీవన్ముక్తుడిగా జీవిస్తాడు. శివ శివతత్వాత్మకుడై బ్రహ్మానంద రస సౌఖ్యాన్ని అనుభవిస్తాడు. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, అమ్మవారిని సేవించే భక్తుడు ఏ విధంగా అనుగ్రహింపబడతాడో ఈ శ్లోకంలో చిత్రంగా చెప్పబడింది. అమ్మను ఉపాసించిన వాడు విద్యావంతుడు, ఐశ్వర్యవంతుడు, సౌందర్యవంతుడు, చక్కని ఆయుర్దాయం కలవాడు, జీవన్ముక్తుడు, పరమానంద సౌఖ్యానుభవం కలవాడు అవుతాడని శంకర్లు ఈ శ్లోకంలో సౌందర్యలహరి స్తోత్రానికి ఫలశ్రుతిగా చెప్పారు. ఇక్కడ వివరణ విందాం. మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి వివరణ అయితే విందాం. మొదటిదైతే విందాం. తద్భజనవాన్ సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే. తద్భజనవాన్ అంటే నిన్ను సేవించే ఉపాసకుడు, అమ్మను సేవించే ఉపాసకుడు అమ్మ దయతో సరస్వత్య అంటే సరస్వతితోను, లక్ష్మియ అంటే లక్ష్మీదేవితోను, విహరతే అంటే విహరిస్తాడు. సరస్వతితో విహరించడం అంటే సమస్త విద్యలకు అధిపతి, మహాపండితుడు, కవి అవుతాడని భావం. లక్ష్మితో విహరిస్తాడంటే చక్కని భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతాడని భావం. వాణి లక్ష్ములతో విహారం వల్ల నీ ఉపాసకుడు విధిహరి సపత్నుడు అవుతాడు. విధి అంటే బ్రహ్మకు, హరి అంటే విష్ణువుకు, సపత్నుడు అంటే శత్రువు అవుతాడు. అమ్మ ఉపాసకుడిపై విధి విష్ణువులకు అసూయ కలిగి కలుగుతుంది. సరస్వతితో విహారం వల్ల బ్రహ్మకు, లక్ష్మితో విహారం వల్ల విష్ణువుకు అసూయ కలుగుతుంది. అసూయ వల్లనే వారికి అమ్మ ఉపాసకుడిపై శత్రుత్వము. అమ్మను ఉపాసిస్తే ఆ ఉపాసకుడు గొప్ప విద్యావంతుడు, సంపన్నుడు అవుతాడని ఫలితార్థం. సరస్వతి కటాక్షము, లక్ష్మీ ప్రసన్నత గురించి మనము విందాం. బ్రహ్మకు విష్ణుమూర్తికి శ్రీదేవి భక్తునిపై కోపద్వేషాలు కలిగాయని, ఆ భక్తుడు తమకు పోటీదారు అయ్యాడని వారు భావించేవారని ఈ శ్లోకాల శంకరులు చమత్కరించారు. అది ఎలా జరిగిందో ఊహిద్దాం. బ్రహ్మ తన సృష్టి కార్యాన్ని పూర్తి చేసి ఇంటికి వచ్చాడనుకుందాం. ఆ సమయంలో ఇంట్లో ఆయన భార్య సరస్వతి లేకపోవడంతో అక్కడి వారిని ఆమె ఎక్కడికి వెళ్ళిందని అడుగగా సరస్వతి శ్రీదేవి భక్తుని అనుగ్రహించడానికి వెళ్ళిందని జవాబు వచ్చింది. రోజు అదే సమాధానం బ్రహ్మకు ఎదురయ్యేది. దానితో ఆయనకు ఆ దేవి భక్తునిపై కోపము, విసుగు, ద్వేషము కలిగి అతడు తనకు పోటీదారుగా తయారయ్యాడని భావించేవాడు. తన భార్యకు తన కంటే అతడే ఎక్కువయ్యాడని భావించేటంతగా సరస్వతి ఆ భక్తుని అనుగ్రహించి అతని వెన్నంటే ఉండేదని శంకర్ చమత్కరించారు. అలాగే విష్ణుమూర్తి కూడా ఇంటి పట్టున ఉందని లక్ష్మిని చూసి కారణాన్ని అడిగి తెలుసుకుని దేవి భక్తుడే తన కంటే లక్ష్మికి ఎక్కువయ్యాడని భావించాడు. దేవి భక్తునిపై విష్ణువునకు ద్వేషం కలిగింది. ఆ భక్తుడు తనకు పోటీదారుడయ్యాడని విష్ణు భావించేటంతగా లక్ష్మి ఆ భక్తుని అనుగ్రహించి వెన్నంటే ఉండేదని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. దేవి భక్తుని లక్ష్మీ సరస్వతులు విశేషంగా అనుగ్రహిస్తారని సారాంశం అన్నమాట. తర్వాత రెండోదైతే మనం విందాం. రతిః పాతిర్వ్రత్యం శిథిలయ శిథిలయతి రమ్యేణ వపుష.
అమ్మను ఉపాసించిన వాడు మంచి సౌందర్యం కలవాడు అవుతాడు. అతడు రమ్యేణ వపుష అంటే అందమైన తన శరీరంతో రతేహ పాతివ్రత్యం అంటే రతీదేవి యొక్క పాతివ్రత్యాన్ని శిథిలపరుస్తాడు. అంటే శ్రీదేవి యొక్క ఉపాసకుడు మన్మధుడితో సమానమైన లేక అతన్ని మించిన సౌందర్యం కలవాడై రతీదేవిని భ్రమింపజేస్తాడు. అతడు రతీదేవికి తనతో సంభోగించాలని కోరిక కలిగిస్తాడు. ఆ విధంగా రతీదేవి పాతివ్రత్యానికి భంగం కలిగిస్తాడు. అంటే దేవి యొక్క ఉపాసకుడు దేవిని సేవించడం వల్ల చక్కటి సౌందర్యవంతుడు లోకంలో సౌందర్యవంతులు పతివ్రతులైన స్త్రీల స్త్రీలకు కూడా కామేచ్ఛను కలిగిస్తాడని భావము. అమ్మవారి భక్తుడు త్రిలోక సుందరుడు అవుతాడని మనము గ్రహించాలి. తర్వాత ఇది మూడోది చిరంజీవన్నేవ. అమ్మను ఉపాసించిన వాడు చిరంజీవన్ అంటే చిరంజీవి అవుతాడు. మంచి ఆయుర్దాయం కలుగుతుంది. అమ్మవారు తన భక్తునికి విద్య, ధనము, అందముతో పాటు చిరంజీవత్వం కూడా ప్రసాదిస్తుంది. తర్వాత నాలుగోదైతే మనము విందాం. శపిత పశు పాస వ్యతికర. పశువు అంటే జీవుడు, ఇంద్రియముల చేత ప్రపంచాన్ని చూస్తున్నవాడు పశువు. పశు అన్ బంధనే అన్నది ధాతువు. దానిని బట్టి పశువు అంటే అవిద్యచే బంధింపబడిన జీవుడు అని అర్థం. పాశము అంటే అవిద్య. పశువులు అంటే జ్ఞానములో నేర్పరితనము లేనివారు, పరలోకము లేదని ఐహిక సుఖమే మాననీయమని వాదించేవారు పశువులు. పాశము బంధహేతువమైనది. అలాగే పశువు అంటే రాగము అనే త్రాటితో సంసారమని కొట్టుకోయకు బంధింపబడిన జీవుడు అని అర్థం. ఈ పశుపాసము సడలినప్పుడే సంసార లంపటం, అవిద్య మొదలైనవి దూరమై ముక్త సంగుడై జీవుడు జీవన్ముక్తుడు అవుతాడు. అమ్మను ఉపాసించిన వాడు నిత్య జీవుడునై పశుపాస సంబంధాన్ని తొల తొలగించుకుంటున్నాడు. పశుపాసములే జీవ అవిద్యలు. వాటి సంబంధాన్ని త్రించుకుంటే వాడు సదాశివ రూపంతో భాసిస్తాడు. లలితా సహస్రనామాల్లో పశుపాస విమోచని అనే నామం ఉంది. అంటే జగన్మాత జీవుల సంసార పాసములను తొలగిస్తుందని భావం. తర్వాత ఐదవదైతే మనం విందాం. పరానందాభిక్యం రసయతి రసం. పరానందము అనే ఆ బిఖ్య గల జ్యోతిని పరానంద జ్యోతి అంటారు. పరానందం అంటే బ్రహ్మానందం. బ్రహ్మానందం అనే జ్యోతి రూపాన్ని అమ్మ ఉపాసకుడు ఆస్వాదిస్తాడు. ఉపాసకులు రాగద్వేషాలు పూర్తిగా పోయి అవిద్య తొలగి ప్రేమతత్వం నిండుతుంది. ఇటువంటి జీవన్ముక్త స్థితిలో ఉన్నవాడు నిత్యానందంలోనే ఉంటాడు. ఆ స్థితిలోని ఉపాసకుని ఆనందమే పరానందము లేదా బ్రహ్మానందము, అదే మోక్షము. అమ్మ తన భక్తునికి ఆ ఈ మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఈ విధంగా జగన్మాత భక్తునకు పరమానందాన్ని అంటే శాశ్వత ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఈ విధంగా శ్రీదేవి తనను ఉపాసించిన భక్తునికి మొదట సరస్వతి కటాక్షాన్ని, తర్వాత లక్ష్మీ కటాక్షాన్ని, తర్వాత సౌందర్యాన్ని, చిరంజీవత్వాన్ని, బంధరాహిత్యాన్ని, చివరగా మోక్షానందాన్ని కలిగిస్తుందని గ్రహించాలి. తర్వాత ఆరోదైతే విందాం. తద్వజనవాన్, తత్ ప్లస్ భజనవాన్ అంటే అమ్మ భజనము అంటే సేవ. ఇది రెండు విధములు. ఒకటి షట్చక్ర సేవా స్వరూపము, రెండోది ధారణాత్మకము. షట్చక్ర సేవా స్వరూపము నిరూపణం గురించి అయితే మనం విందాం. మూలాధారము, స్వాధిష్టానం స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము అనేవి ఆరు చక్రాలు. వీటిలో ఆధార స్వాధిష్టాన చక్రములు తామిశ్ర లోకములు. అందువల్ల అక్కడ ఉపాసన ఉండదు. మణిపూరక చక్రం నుండి సహస్రారం వరకు ఐదు చక్రాల్లోనూ ఉపాసన ఉంటుంది. మణిపూర చక్ర పూజాపరులకు సా సార్జీ రూపముక్తి లభిస్తుంది. సార్జీ రూపముక్తి అంటే సామీప్య ముక్తి. శ్రీదేవి పుర సమీపంలో నివ నివసిస్తూ సేవ చేయడం సార్జీ రూపముక్తి. రెండవది సంవిత్కమల పూజా పూజాపరులకు అంటే అనాహత చక్ర పూ పూజాపరులకు సాలోక్య ముక్తి, దేవి పట్టణంలోనే నివసించడం లభిస్తుంది. విశుద్ధ చక్రోపాసకులకు సామీప్య ముక్తి లభిస్తుంది. సామీప్య ముక్తి అంటే శ్రీదేవి సమీపంలో ఉండి అమ్మ పాద సేవ చేయడం. ఆజ్ఞా చక్రోపాసకులు సారూప్య ముక్తి లభిస్తుంది. సారూప్యం అంటే శ్రీదేవితో సమాన రూపము. సారూప్య ముక్తిలో కూడా వేరుగా దేహము ధరింపబడుతుంది. కాబట్టి ఇది సాయుధ్యం కాదు. నిజమైన ఉపాసకుడు సాయుధ్యాన్ని కోరుకోవాలి. సాయుధ్య రూపముక్తి శాశ్వతమైన ముక్తి. ఇది సహస్రకమ సహస్రకములో పాసకులకు మాత్రమే లభిస్తుంది. ఇదే పరానందాభిక్యమైన రసము, ఇదే బ్రహ్మానందం. ధారణాత్మకము ధారణ పరిజ్ఞానాత్ ముక్తి అనగా ధారణ యొక్క పరిజ్ఞానము వలనే ముక్తి లభిస్తుంది. ధారణలు మూడు వందల అరవై రకాలు. ధారణ అంటే నాద కళలతో ఆరు చక్రాల్లో వాయువును నిరోధించడం. ఈ నిరోధము ఆరు చక్రాల్లోనూ ఆరు విధాలుగా ఉంటుంది. కాగా సహస్రారకములలో సమయ సద్భానుసంధానంతో ఏడవ రకంగా ఉంటుంది. ఒక్కొక్క చక్రంలో ధారణకు ఒక్కొక్క ఫలము ఉంటుంది. మూలాధార చక్రంలో ధారణకు ఫలము మతి, భవిష్యత్ కాలము. స్వాధిష్టానంలో ధారణకు ఫలము స్మృతి, జరిగిన దానిని స్మరించుట. మణిపూరకంలో ధారణకు ఫలము బుద్ధి, తాత్కాలిక జ్ఞానము. అనాహతంలో ధారణకు ఫలము ప్రజ్ఞ, త్రికాల జ్ఞానాన్ని ఎరుంగుంట. తర్వాత విశుద్ధ చక్రంలో ధారణకు ఫలము మేధ, అనుభవములకు గుర్తించుట. ఆజ్ఞా చక్రంలో ధారణకు ఫలము ప్రతిభ లేక ప్రతిజ్ఞ. నవ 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 నమోన్మేషమైన ప్రజ్ఞను ప్రతిభ అంటారు. సహస్రానంలో ధారణకు ఫలము సంవిత్ అనే పేరు గల జ్ఞానం. ఈ విధంగా జగన్మాతను ఉపాసకుడు షట్చక్రముల్లోను సేవించి ధారణ చేస్తే ముక్తి లభిస్తుందని ఆ శుభగోదయము అనే గ్రంథంలో కూడా రాసిన విషయాలను ఆ చాలా ప్రముఖులు ఆ తెలిపి ఉన్నారు. శ్రీ షడ్జర్శనం సోమ సుందర శర్మ అనే అనే ఆయన గురుము చెప్పి ఉన్నారనమాట. ఈ విషయాలన్నీ కూడా గురుముత ఉపాసకులు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. తర్వాత ఇక ఈ శ్లోకము మనము ఎన్ని రోజులు నేర్చుకోవాలంటే పదహారు రోజుల పాటు ఆ పారణ అయితే చేయవలసి అయితే ఉంటుందన్నమాట. ఈ పారణ చేస్తే ఆరోగ్యము లభిస్తుంది, సకల సౌభాగ్యములు కలుగుతాయి, సౌరత్రము కలుగుతుంది. ఈ విధంగా పదహారు రోజుల పాటు రోజుకి వెయ్యి సార్లు అయితే జపం అయితే చెయ్యాలి. నైవేద్యం మినపగారెలు, తేనె, త్రిమధురము అమ్మవారికి అయితే నైవేద్యం అయితే మనము పెట్టవలసి అయితే ఉంటుంది. తర్వాత మనము వందవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ విధంగా ఆ ఫలశ్రుతి ఆ సౌందర్య లహరి ఆ శ్లోకాలన్నిటికీ కూడా ఈ తొంభై తొమ్మిదవ శ్లోకము ఫలశ్రుతిగా చెప్పి ఉన్నారనమాట. తర్వాత మనం వందో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వ.